కానీ క్లైమాక్స్లో చాలా కొంచెం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ ఒక్క వీకే ఉందని చెప్పేసి అంటున్నారు.
మైకిల్ పై కొట్టుకో బ్రో.
మరి ఈ ఒక్క వీక్లో ఏడు మంది ఉన్నారు. మరి ఏడు మందిలో ఎవరు విన్ అవుతారని చెప్పి సస్పెన్స్లో ఉంది.
హ్మ్. సో మీకు ఎవరు ఫేక్‌గా అనిపిస్తున్నారు? ఇప్పటి వరకు చూసారు కదా 'బిగ్ బాస్'.
ఆ.
ఆ! సో ఎవరు ఫేక్ అనిపిస్తున్నారు?
నాకు ఫేక్ అంటే ఎవరు చెప్పాలండి నాకు ఫేక్ అని. ఆల్రెడీ నాకు తెలిసి ఆ suman shetty గారు ఇప్పటివరకు ఉన్నారు. మరి అతను గేమ్ పరంగా అయితే ఓకే, కానీ కొంచెం డల్నెస్ కనిపిస్తుంది చాలా వరకు. అతను ఎప్పుడు చూసినా ఏదో ఆలోచించుకుంటూ ఏదో ఆలోచించుకుంటూ కొంచెం యాక్టివ్నెస్ కానీ కొంచెం నవ్వడం కానీ అవంతా నాకు అంత అనిపించలేదు నాకు suman shetty గారి విషయంలో. కానీ ఇంకొకటి ఆ, sanjana గారు మాత్రం ఎప్పుడు చూసినా జైల్లో ఉండడము, ఏదో ఉండడము, ఆమె ఏదో డల్గా ఉండడము, ఏదో ఆలోచించడము, అది కొంచెం నాకు డిసప్పాయింటింగ్ అనిపించింది. నాకు ఇందులో ఎక్కువ యాక్టివ్గా అనిపించింది మాత్రం అయితే tanuja గారు, emmanuel గారు అండ్ మన kalyan గారు, ఆ, మన demon pavan గారు, వీళ్ళంతా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎప్పుడు చూసినా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ కొంచెం ఎగ్జైట్మెంట్గా మంచిగా అనిపించింది నాకు వాళ్ళ విషయంలో.
హ్మ్. సో ప్రతిసారి sanjana గారు డోర్ ఓపెన్ చేయండి నేను బయటకొచ్చేస్తా అని చెప్పి ప్రతిసారి అంటున్నారు. ఈ రోజు కూడా అన్నారు ప్రోమోలో చూసుకున్నట్టయితే. సో ఆమెను ఉంచాలంటారా? తీసేస్తే బెటర్ అంటారా?
ఆమెను ఉంచాలా తీసేయాలంటే నానేం చేస్తానండి, మన నాగార్జున గారు తీస్తాడు, బాస్ బిగ్ బాస్ తీస్తాడు.
మీ ఒపీనియన్, మీ ఒపీనియన్ చెప్పండి.
నా ఒపీనియన్ మాత్రం అయితే నాకు ఆ, sanjana గారి విషయంలో అయితే నేను ఏం మాట్లాడలేను.
అలాంటి వాళ్ళని
ఆమె ఉంటే బాగుంటుందో లేకుంటే బాగుంటుందో నాకు తెలియదు. అంతా డిసైడ్ చేసేది నాగార్జున గారు లేదా బిగ్ బాస్ గారు.
కాదు, అన్ని సార్లు బయటకొచ్చేస్తా అంటే అలాంటి కంటెస్టెంట్ అనేది 'బిగ్ బాస్' హౌస్‌లో ఉండొచ్చా? ఉండకూడదా?
అంటే ఇప్పుడు బిగ్ బాస్ బిగ్ బాస్ చెప్పింది చేయాలి, అంతగా నేను వస్తాను నేను చేస్తాను అనేది కరెక్ట్ కాదు కదా. ఆమె ఉంచాలా లేదా అనేది ఆ బిగ్ బాస్ తెలుసు, నాకేం తెలియదు.
హ్మ్. హ్మ్.
నేను ఒక ఆడియన్స్ మాత్రమే.
tanuja, tanuja గేమ్ ఎలా ఆడింది?
tanuja గేమ్ చాలా బాగా ఆడుతుంది. tanuja గారు మీరు చాలా అందంగా ఉంటారండి, కానీ మీరు చాలా క్యూట్గా ఉంటారు. మీ డ్రెస్సింగ్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. మీరు మాత్రం ఎప్పుడు నవ్విస్తారో, ఎప్పుడు ఏడుస్తారో, ఎప్పుడు కోప్పడతారో ఏం అర్థం కావట్లేదు మాకు. కొంచెం ఒకే వే కొంచెం పాటించండి మీ, ఎందుకంటే పబ్లిక్ ఆడియన్స్ మాత్రం ఖచ్చితంగా మీరే విన్ అంటున్నారు. ఆ, మరి kalyan గారు కూడా చాలా బాగా ఆడుతున్నారు. ప్రజెంట్ అయితే emmanuel కూడా టాప్లో ఉన్నారు. మరి ఈ ముగ్గురులో emmanuel కానీ అండ్ kalyan గారు కానీ tanuja గారు కానీ, మరి ఈ ముగ్గురులో ఎవరు గెలుస్తారని చెప్పేసి పబ్లిక్ ఆడియన్స్ వెయిట్ చేస్తున్నారు.
హ్మ్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే tanuja ఇంకా ఇరిటేట్ ఇరిటేట్ అవుతూ ఉంది కదా! లాస్ట్ వీక్ వచ్చింది కాబట్టి.
ఉమ్.
సో అది మీకు ఎలా అనిపిస్తుంది? అది కరెక్టే అంటారా? tanujaకి ఇంత సపోర్ట్ చేస్తారు కదా! అంత ఇరిటేట్ అవ్వడం, అన్ని సార్లు గొడవలు పెట్టుకోవడం, ఒకరిపై అరచడం.
అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దగ్గరికి వచ్చిందండి ఆల్రెడీ. ఇప్పుడు కొంచెం ఇప్పుడు ఇమ్మాన్యుయల్కి కొంచెం ఇప్పుడు టాప్ యాక్చువల్గా tanuja విన్ అని చెప్పేసి మొన్న నాగార్జున గారు చెప్పారు, మామూలుగా మీరే విన్ అవుతారని చెప్పారు. కానీ కొంచెం emmanuel కూడా ఇప్పుడు నిన్న జరిగిన ఆడియన్స్ మీటింగ్లో కొంచెం సాటంగా సాటంగా విన్నది. దాని విషయంలో కొంచెం ఖచ్చితంగా ఇమ్మాన్యుయల్కి విన్ అవుతారు, కప్పు కొడతారని చెప్పేసి కొంచెం వేరే ఉద్దేశంలో ఆమె కొంచెం కోప్పడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
భయపడుతుందా? కోప్పడుతుందా tanuja?
భయపడుతుంది. అండ్ కొంచెం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే emmanuel బాగా సపోర్ట్ చేసింది, ఇప్పుడు సపోర్ట్ చేయలేదంటే ఏంటి, దగ్గరకు వచ్చింది కప్పు కొట్టాలి అని చెప్పేసి ఆమె ఉద్దేశంతో మరి ఇమ్మాన్యుయల్ని డిగ్రేడ్ చేసి ఏదో తక్కువ చేసి మాట్లాడుతుందని నేను అనుకుంటున్నాను.
సో